Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కరాటే కళ్యాణి గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
కళ్యాణ్ గారు, లావణ్య నిన్న వాళ్ళొక కొత్త కేసుతో తెర మీదకి వచ్చింది. నా బంగారం మొత్తం మాల్వి మల్హోత్రా దొంగతనం చేసుకుని వెళ్ళిపోయింది, నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చారు విల్లా దగ్గరికి, నా బంగారం పుస్తులతో సహా అన్ని దోసుకుని వెళ్ళిపోయారని చెప్పి కేసు కూడా పెట్టారు. అసలు ఈ కేసుకు సంబంధించి ఇక మాట్లాడకుండా ఎప్పుడు ఆపేస్తారని చెప్పి జనం అంతా అనుకుంటారు. ఏంది యూట్యూబ్ ఓపెన్ చేసి ఇదే పెంట మాకు కనిపిస్తుంది, దీనికి ఎండకాడు పడదా అంటే ఒక కొత్తది. మొన్న ముంబైతో చేసిన రచ్చ, ముంబై వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇప్పుడేమో బంగారం పోయిందన్న ఈ రచ్చ, ఈ కంటిన్యూ అవుతూనే ఉంటుంది మేడం. ఎందుకు
ఆవిడికి ఫుల్ స్టాప్ పెట్టడం ఇష్టం లేదు. First of all full stop పెట్టడం ఇష్టం ఉండుంటే ఏదో విధంగా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళో, ఇంకోలాగో, లేకపోతే అమ్మ నాన్నని కూర్చోబెట్టో, వీళ్ళ అమ్మ నాన్నని కూర్చోబెట్టో, ఏదో విధంగా వాళ్ళు మాట్లాడుకొని ఒక సెటిల్మెంట్. ఆవిడకి ఏం కావాలి ఆవిడకే తెలియదు. ఫస్ట్ ఆవిడకి ఏం కావాలి, రాజ్ తరుణ్ కావాలా, డబ్బులు కావాలా, విల్లా కావాలా, లేకపోతే ఇంకోటి కావాలా ఇంకోటి కావాలా, ఆవిడకి అర్థం కావట్లేదు. సో ఆవిడ క్లారిటీ లేకపోవడం వల్ల ఇదంతా వచ్చిన తంట ఇదంతా. అయితే ఒకరోజు ఒక కేసు అయిపోయిందంటే రోజు ఏదో ఒక సెన్సేషన్ లేకపోతే వేయరుగా టీవీ. మీరు మాత్రం వేస్తారా, ఇంకోళ్ళు వేస్తారా? ఏ టీవీలో చూపించాలంటే మెయిన్ స్ట్రీమ్లో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఏదైనా చూపించాలంటే మీరు కొంచెం వెరైటీగా ఏదైనా సెన్సేషన్ చేస్తేనే కదా చూపిస్తారు. సెన్సేషన్ లేకపోతే ఎందుకు చేస్తారు? రోజు ఇప్పుడు మీరు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు అనుకోండి, ఒక ప్రోగ్రామ్కి థర్డ్ త్రీ డేస్ ఫైవ్ డేస్ పెట్టుకుంటారు ప్రోగ్రామ్. ఫస్ట్ డే హైలైట్ చేస్తారు పేపర్లో, టీవీలో, అన్నిట్లో. ఆ తర్వాత చివరి రోజు వస్తుంది. మధ్యలో రోజులు ఎప్పుడైనా మీకు కనిపిస్తుంది ఏమన్నా? కనిపించదు. సేమ్ ఇదే అంతే. ఇప్పుడు ఇప్పుడు మూడు నెలలుగా నలుగుతున్నది, మధ్యలో చల్లారిపోతుంది, నాకేమీ లేదు అనుకున్నప్పుడు సర్మన్ మళ్ళీ ఏదైనా పెట్టాలి.
ఏంది మీడియా నన్ను పట్టించుకోవట్లేదు ఇప్పుడు మనం
మళ్ళీ ఏం చేయాలి అంటే మీడియా నాకు అటెన్షన్ పే చేయాలి అంటే నేను ఏదో ఒకటి చేయాలి.
ఓకే,
సో ఏదో ఒకటి చేయాలి. ఏమండి ఒకటి అడుగుతారు, మాల్వి మల్హోత్రా ఈమె జైల్లో ఉన్నప్పుడు వచ్చింది అంటుంది, అంతకు ముందు వచ్చిందా ముందు వెళ్ళిందా? మీ ఇంట్లో కెమెరాలు ఉంటాయిగా, సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా మీ ఏరియాలో, మరి వచ్చి వెళ్ళిపోయినప్పుడు నీకు అంత ఇది ఉంటే నువ్వు ఆలోచిస్తే మూడు నాలుగు నెలలుగా ఇది జరుగుతున్నప్పుడు ఎందుకు ఈ కేసు అప్పుడు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టావు అంటే టిట్ ఫర్ టాట్. వాళ్ళు అక్కడ నా ఫోన్ తీసుకుంది ఈమె, లాక్కెళ్ళిపోయింది, నా ఫోన్ థెఫ్టింగ్ అయింది, గురైంది, లాక్కెళ్ళిపోయారు, రాబరీ చేశారు వీళ్ళు అని ఏదో వాళ్ళు పేరు కేసు పెట్టారు అక్కడ, ఏదో కేసు పెట్టారు కదా ముంబైలో. దానికి ఇప్పుడు ఏం చేయాలి, కౌంటర్ ఫైల్ కేసు చేస్తే దీనికి దానికి కాంప్రమైజ్ సంథింగ్ ఏదో ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు దాకా మంగళసూత్రం గుర్తురాని అమ్మాయి నాకు పెళ్ళి అయింది అని చెప్పకుండా మేము లివింగ్ రిలేషన్లో ఉన్నామని చెప్పిన అమ్మాయి ముందు, తర్వాత నాకు పెళ్లి చేసుకున్నాడు, గుళ్ళో అయింది, అది ఇది అని చెప్పింది. ఓకే, ఇప్పుడు ఉన్న చట్టాలు కూడా ఆ అమ్మాయికి సపోర్ట్గా రేపు పొద్దున అవును ఈ అమ్మాయి లివింగ్లో ఉంది కాబట్టి అని వచ్చినా రాకున్నా ఈ అబ్బాయి అయితే బలవంతంగా వెళ్ళి కాపురం చేయలేడు కదా, అమ్మాయికే తీర్పు వచ్చింది అనుకుందామండి.
ఓకే.
అమ్మాయికే పాజిటివ్ వచ్చింది. అబ్బాయిలు బలవంతంగా కాపురం ఎవరు చేయించగలరు? కోర్టు చేయించగలదా? మీరు చేయించగలరా? నేను చేయించగలనా? ఎవరైనా చేయించగలరా? అమ్మాయి చేయగలదా? చేయలేదు కదా. సో
రా నువ్వు ఇంట్లో వచ్చి ఉండంటే ఉంటాడా?
అదే నేను చూసా ఆ రోజు అబ్బాయిని, బ్రా నువ్వులే, హీఈస్ my man. అవునమ్మా నీ మనిషే. ఆ అమ్మాయి అప్పుడు వచ్చిన రోజు ఏం చేసావు? ఆ రోజు వచ్చిన రోజు తీసుకెళ్ళిపోయి దొంగలాడింది. మరి ఏంటి రోజు ఒక జోక్ ఉంటది, నా భర్త చల్లగా ఉండాలని మంగళసూత్రం తీసి ఫ్రిడ్జ్ లో పెట్టాను అన్నట్టుగా ఈమె తీసుకెళ్లి బీరువాలో పెట్టింది. ఏ రోజు వేసుకొని రాలేదు, ఏ రోజు ఆమె మట్టి లేవు, ఏ రోజు ఆమె మంగళసూత్రం లేదు, ఈ రోజు బంగారం లేదు మంగళసూత్రం అన్న. అంటే మంగళసూత్రాలు తీసుకుని మంగళసూత్రాలు అంత అవహేళన చేస్తున్నావా నువ్వు? మంగళసూత్రాలు అంత చీప్గా ఉందా? మంగళసూత్రానికి ఒక విలువ లేదా? మంగళసూత్రం అంటే దానికి మన భారతీయ సంస్కృతిలో భాగంగా మన పెళ్లికి వేదమంత్రోక్తంగా వేదాలు చదివి చక్కగా అగ్నిసాక్షిగా తాళి కట్టించుకున్నానని నువ్వు చెప్తుంది నిజమైతే, ఇవన్నీ చేసిన దానివైతే నీ స్టైల్ కోసం నీ దీనికోసం ఇప్పుడు మంగళసూత్రం మేము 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 పనిచేసేటప్పుడు ఈ లోపల ఈ లోపల దాచేసుకొని దీన్ని పిన్స్ పెట్టుకుంటాం బయటికి తీయకుండా.
ఓకే,
ఎందుకంటే మంగళసూత్రాన్ని బయటికి తీస్తే అది ఏదో చిన్న ఫీలింగ్. అంటే కొంతమంది ఇంకా పాటిస్తున్నారు, పాటిస్తున్నాము. అయితే ఇప్పుడు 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 నాకు డైవర్స్ అయిపోతే నేను తీసేస్తాను, ఎందుకంటే ఇంక నేను అయిపోయింది కాబట్టి, లేదా అయినా ఉంచుకుంటాను నా ఇష్టం అయితే, అది వేరే విషయం. మట్టిలు పెట్టుకోవాల్సిన వాళ్ళు మట్టిలు పెట్టుకోవాలి. మనం ఏది చేయకుండా ఈ రోజు నా బంగారం పోయిందో ఇది పోయిందో అది పోయిందో
ఇన్ని రోజులు పది సంవత్సరాలు నా బంధం, మాది పదకొండు సంవత్సరాలు కలుసున్నాం అని చెప్పేసి అనే లావణ్య గారు ఇన్ని రోజులు ఇంత గొడవ జరుగుతుంటే ఇదిగో రాత్రి నాకు కట్టింది, ఇవో నా ఆభరణాలు, రాత్రి నాకు ఇప్పించిన నగలు ఇవి.
అని చూపించలేదు. ఇప్పుడు లేదు, ఆమె ఇంకోటి కూడా చేసింది. నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ఆమె ఆ విల్లా తాలూకా పేపర్స్ కూడా వేరే దగ్గర దాచింది. కానీ అది రాజ్ తరుణ్ పేరు మీద ఉండడం వల్ల అది మళ్ళీ ఇంకొక డూప్లికేట్ కాపీ వీళ్ళు అది మిస్ అయిపోయాయని పెడితే వీళ్ళకే ఇచ్చారు. సో అది అప్పుడు ఈ పరిగణలోకి రాదు ఆ పేపర్స్.
ఓకే,
సో వీళ్ళ దగ్గర ఉన్నవే ఒరిజినల్స్. సో ఇప్పుడు ఎవరు ఓనరు రాస్తారు. సో విల్లా పేపర్స్ కూడా జరిగే ఇందులోనే అవి కూడా. ఇవన్నీ కావాలని ఏదో విధంగా మళ్ళీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని ఇప్పుడు ఇవన్నీ అప్పుడు గుర్తురాని మంగళసూత్రం, అప్పుడు గుర్తురాని ఆర్నమెంట్స్. ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చింది? మూడు నెలల కింద, నేను ఎప్పుడో అక్కడ జైల్లో ఉన్నప్పుడు వచ్చింది అని చెప్తుంది. మరి ఇంట్లో ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఇన్నున్నాయి, ఇన్ని జరిగాయి. నువ్వు ఇంత చేసి ఇంత వీడియోలు జాగ్రత్తగా చేసుకుని అన్ని జాగ్రత్తగా దాచుకునే అమ్మాయివి నీ రూమ్ లో కొనో ఇంకొక దగ్గర మీ బెడ్రూమ్ దగ్గర కాకపోయినా బయట హాల్లోనో పెట్టలేదా కెమెరాలు? అందులో లేదా?
కొంతమంది ఇంకోటి కూడా చెప్తున్నారు, ఈ ఈ పుస్తలతాడు అంటమో లేకపోతే ఈ ఆభరణాలు అంటమో ఇవన్నీ కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఇంకెక్కడో అక్కడ పెట్టేసి ఏమి దొంగిలించిందని చెప్పి.
ఇలా చేస్తే కూడా అమ్మాయి ఎక్కడ ఏం పెట్టినా ఒక రోజు అంటూ బయట పడిపోద్దిగా. ఎన్ని రోజులు దాచేస్తుంది? పోనీ ఒకవేళ అదే పని చేసింది వాళ్ళ మదర్ దగ్గర, వాళ్ళ ఎవరి దగ్గర, వేరే ఎవరో ఫ్రెండ్స్ దగ్గర ఇవన్నీ తీసి దాచేయండి, మనం ఏదో ఒకటి సెన్సేషన్ చేయకపోతే టీవీలో మళ్ళీ మనం లైవ్ లైవ్గా ఉండము, మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఆమె ఏమైనా పని చేసిందని మీరు అన్నట్టుగా బయట జనాలు అన్నట్టుగా అన్నాం అనుకుంది. ఆ అమ్మాయి అలా తీసి నిజంగానే దాచేస్తే ఇన్వెస్టిగేషన్లో దొరకదండి? దొరకదా? ఆమె మాట్లాడిన మాటలను బట్టే ఎక్కడ ఏంటని చేసేస్తారు. అలాంటిది పోలీసులు సహకరించారనుకోండి, అది మరి వాళ్ళ తాలూకా ఇదనుకోండి, మనం ఏం చేయలేము. వాళ్ళు ఎవరో ముందు అధికారులు ఎవరో, ఏ వెంకటేశో, ఏ శ్రీనివాసో, ఏ ఏ ఇంకొక అప్పన్నో చిన్నప్పన్నో ఇంకో పేర్లే ఉంటాయి కదా, ఏ పోలీస్ ఆఫీసర్లో ఏ రాజకీయ నాయకులో ఎవరో ఉండొచ్చు వెనక. మరి వాళ్ళు ఎవరో బయటకు వస్తే అప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు ఆమె ఏది చెప్పినా కేసులు నమోదు అవుతూనే ఉన్నాయి.
ఎందుకు ఉండవండి? పెద్దవాళ్ళు ఎవరో నాన్న కన్నా చిన్ని మాకు తెలిసి ఒక పోలీస్ ఆఫీసరు కన్నా చిన్న నువ్వు లేకపోతే నేను ఉండలేనురా అని ఆమెతో చేసిన చాటింగ్స్ ఉన్నాయి. అలాగే నువ్వు నేను ఒక నువ్వు రాకపోతే నేను ఇదైపోతానని ఆయన ఇంటికి వెళ్ళి గేట్లు పట్టుకుని వేలబడిన సందర్భాలు ఉన్నాయని కొంతమంది చెప్పినవి విన్నాం, కొంతమంది అన్నం విన్నాం, పిల్లలు చెప్పినవి. అంటే సంథింగ్ ఎవరు అన్నది వదిలేండి, దొరికే వరకు మనం మాట్లాడకూడదు, అథెంటికేటెడ్ మన పేర్లు చెప్పకూడదు, చాలా చాలా బట్ ఉన్నారు కదా మరి వాళ్ళు కాబట్టి నమోదు.
మేడం, ఈ కేసుకు సంబంధించి ఇంత నాన్ సెన్స్ జరుగుతోంది. ఇప్పుడు శేఖర్ బాషా మీద దాడి కేసులో ఆయన కూడా కేసు పెట్టాడు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టారని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా లావణ్య మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఈ కొత్త కేసు, ఇన్ని కేసులు కనిపిస్తున్నా సరే ఎలాంటి చర్యలు లావణ్య మీద ఎందుకు తీసుకోవట్లా?
నేను మీకు చెప్పాను, ఇంకా ఎంతకన్నా క్లియర్గా చెప్పలేను. ఆమెకి టైం రాలేదు, టైం వచ్చిన రోజు అమ్మాయి కూడా అన్ని విధాలుగా ఇప్పటికే ఏమండి శిక్ష పడలేదంటారు, ఆమెకి శిక్ష ఆల్రెడీ అనుభవిస్తుంది ఆమె. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా థూ థూ అంటుంటే ఈమె వెళ్ళి మాల్వీ మల్హోత్రా మీద ఊసానని చెప్తుంది అంటుంది. బట్ ఈమెను అందరూ ఊస్తున్నారు పరోక్షంగా ప్రత్యక్షంగా. ఇంకా మనకి మన అనుకుంటే ఏం చేయలేం. సో ఇప్పుడు మీకు అర్థమైందండి, ఆమెకు శిక్ష ఇది, శిక్ష కాదా ఇది? శిక్షేగా. ఆటోమేటిక్గా ఆమెని ఎవరు మెచ్చుకునే వాళ్ళని చూపించండి, ఆమె పెట్టుకున్న పెయిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మాట్లాడుతున్నారు. ఆ పెయిడ్ వాళ్ళే నా దగ్గర కూడా వచ్చి లేనిపోని నా మీద నిందలేస్తారు, మీరు అంటారు మీ మీద నిందలేస్తారు, ఇంకొకళ్ళ మీద వేస్తారు. ఎవరైతే మనం పెయిడ్ వాళ్ళు వాళ్ళ తాలూకు మనుషులు ఉంటారో వాళ్ళే. ఇప్పుడు ఎవరిని పోనీ ఒకవేళ ఇంకెవరినైనా కొన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, షో మీ ప్రూఫ్స్, చూపించు చూపించు అన్ని క్లియర్గా, ఎవరికి ఎక్కడున్నాయి.
ఓకే,
మరి అలాగే మేము కూడా అంటాం, మీరు అన్నట్టే మీరు అన్నట్టు మేము అనలేమా అంటే అమ్మాయిలు నాకు డైరెక్ట్ బెదిరించారు బెదిరించారు కాబట్టి నేను వాళ్ళు పెయిడ్ నెంబర్ కాదు అని అనుకుంటాం.
అవును అవును
సో నేనైతే నీకేం చేయలేదా థ్రెట్, మీకేం చేయలేదా, మేము చేయించలేదా అంటే ఒకళ్ళు నోరు మూసేద్దామని గట్టిగా మాట్లాడాను. అంటే నా నా మాట నమ్మేవాళ్ళు పది మంది అని ఉంటారు కదండి, లక్షల కోట్ల మందిలో పది మంది అనే నా మాట నమ్మేవాళ్ళు ఉంటారుగా, వాళ్ళకన్నా అర్థమవుతుందిగా ఎలాంటి వాళ్ళు ఎవరు ఏంటని. సో ఇప్పుడు ఈమె కావాలనే ఆ కేసుకి మనం కౌంటర్ ఫైల్ కేసు పెట్టాలి, కౌంటర్ ఫైల్ పెట్టాలి, ఇంకో కేసు పెట్టాలి.
కౌంటర్. ఇప్పుడు నా మీద దొంగతనం కేసు పెట్టారు కాబట్టి మాల్వీ మల్హోత్రా మీద నేను దొంగతనం కేసు పెట్టాలి.
ఎస్, ఇప్పుడు నేను పెడితే ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు వెతుక్కోమనండి, తీసుకెళ్ళిపోయి ఉంటే అమ్మాయి బంగారు అన్ని వివరాలన్నీ ఏవో ఉంటాయి కదా ఆటోమేటిక్గా ఉంటే సరే ఆ అమ్మాయి దగ్గర వెతకండి, దొరికితే తీసుకోండి, లేకపోతే ఆ అమ్మాయికి నిజంగా తప్పు చేస్తే శిక్షించండి. కానీ ఇంతకాలం ఏం చేసావు, నీ మంగళసూత్రాన్ని ఎందుకు తీసి దాచావు? మరి ముగ్గుడు అన్నప్పుడు ఆ విలువలు ఆ గౌరవాలు భారతీయ స్త్రీకి ఉండాల్సిన లక్షణాలు లేకపోతే ఏ విధంగా మాట్లాడుతావు? అంటే అందరూ సినిమాల్లో పనిచేసిన వాళ్ళు బయట ఉన్న వాళ్ళు వేసుకొని తిరుగుతున్నారా అంటే వాళ్ళకి బుద్ధి లేదంటే నీకు బుద్ధి లేదా? వాళ్ళకి బుద్ధి లేదు సరే, నీకు బుద్ధి లేదా? నువ్వు భారతీయ నారి, మన సంస్కృతి సంప్రదాయం మాట్లాడుతున్నావుగా టీవీలో కూర్చొని, మరి అది అదేనా సంస్కృతి, అదే సంప్రదాయమా? మరి మంగళసూత్రం చల్లగా ఉండాలి రాస్తాడని చెప్పి లోన్ పెట్టాల్సింది ఫ్రిడ్జ్లో. నేను చెప్తే అక్కడ బీరువాలో పెట్టి మంగళసూత్రం పోయింది. మంగళసూత్రం కట్టించుకున్నప్పుడు ఎందుకు ఫోటో లేదు? మంగళసూత్రం కట్టించుకున్నప్పుడు ఫోటో ఉండాలి, కనీసం బొట్టు పెట్టినప్పుడు ఫోటో ఎందుకు లేదు? ఇన్ని ఫోటోలు అని ఫోటోలు తీసుకున్న వాళ్ళు మంగళసూత్రం కట్టించుకుని పెట్టుకోలేదు నువ్వు ఎందుకు? లేకపోతే అవన్నీ చేయలేదండి మాకు అదండి అలా లేదు ఇలా లేదంటావా? సరే నీకే తీర్పు వచ్చిన అబ్బాయి అయితే కాపురం చేయడు కదా. సో నువ్వే ఆలోచించి నాకేం కావాలి, ఏం చేయాలి
ఇప్పుడు ఇన్ని రోజులు ఆమె మీడియా ముందు ఇంత రచ్చ చేసినప్పుడు మెల్లదు చూపిస్తూ దీనికి విలువ లేదా రాస్తున్నారు అని అడగాల్సింది కదా.
అడగాల్సింది కదా, నువ్వు కట్టావు కదా అని అడగాల్సింది కదా. డైరెక్ట్ తీసుకొచ్చి ఇదిగో నువ్వు కట్టింది పలానా టైంలో పలానా ప్లేస్ లో పలానా దగ్గర వీళ్ళకి వీళ్ళు సాక్ష్యం అని నువ్వు ఎందుకు చెప్పలేదు, ఎందుకు రాలేదు? మేము లివిన్ లో ఉన్నాం, మేము లివిన్ లో ఉన్నాం. లివిన్ లో ఉంటే ఓకే, లివిన్ ఇప్పుడు ఆల్రెడీ అది లీగల్ గా చెల్లుతుంది, కొన్ని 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 రైట్స్ వస్తాయి నీకు, కరెక్టే. అలా అని చెప్పి కాపురం చేసే రైట్ ఎవరు ఇవ్వలేదు, ఏ ఏ కోర్టులో ఇవ్వలేదు. నాకు ఇష్టం లేదు, ఆమె ఇలాంటి పని చేస్తుంది, ఇంత రచ్చ చేసింది, ఇప్పుడు నా పరువు లేదు, నా పెళ్ళం నా ఇంట్లో మంచిగా ఉండాలి, మర్యాదగా ఉండాలి, నన్ను బాగా చూసుకోవాలి తప్ప పబ్లిక్ లోకి ఎక్కకూడదు అని అబ్బాయి అనుకుంటే అబ్బాయి కానీ అబ్బాయి వేస్తే ఎస్. ఇప్పుడు గట్టిగా పెళ్ళం గురక పెడితే కూడా డైవర్స్ ఇస్తున్నారండి, అది కూడా వచ్చింది చట్టం, తెలియదేమో. గురక పెడితే కూడా డైవర్స్ ఉంది. మరి అమ్మాయి ఏదో చేసిందని చెప్పి పెడితే అబ్బాయికి ఇవ్వరా? సో ఆటోమేటిక్గా అప్లికబుల్ కదా, నీకెంత ఉందో అతనికి ఎంత రైట్ ఉంది కదా. సో నువ్వు ఇష్టం వచ్చినట్టుగా అబ్బాయి నిందలేయడానికో లేకపోతే ఇంకోట కేసు చేద్దామంటే అవ్వదు. సో నువ్వు చేస్తున్నంత ఫేక్ ఎలిగేషన్స్. ఒకవేళ నిజమైతే ఇంతకాలం ఇది అవుతున్నప్పుడు ఇంతకాలం నువ్వేం ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఇలా జరిగిందంతా చేసి ఇంత జరుగుతూ ఇంత అయిన తర్వాత అమ్మాయి మీద కౌంటర్ ఫైల్ కేసు చేస్తే కానీ నాకు ఇక్కడ ప్లస్ అవ్వదు అని నేను ఎప్పుడు మీడియాలో అలా కనిపించాలి అగ్రెసివ్గా, వాళ్ళు నేను ఏదో సెన్సేషన్ చేస్తే కానీ ఎవరి మీద ఒక ఎలిగేషన్ ఇస్తే కానీ ఎయిర్ అన్నట్టుగా. ఇప్పుడు మాల్వి మల్హోత్రా దొంగతనం, రాజ్ తరుణ్ దొంగ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎవరో ఏది పడితే ఈ అమ్మాయి ఫోన్లు మాత్రం తీసుకెళ్ళినవి అందరి ఫోన్లు తీసుకెళ్ళిపోతుంది, తీసుకెళ్ళిపోయి లోన్ పెడుతుంది, అందరికీ ఫోన్లు ఇవ్వకుండా దగ్గర పెట్టుకుంటుంది, వీడియోలు ఆడియోలు అన్నీ వస్తాయి, కానీ ఒక్కరు ఫోన్ ఇవ్వదు.
ఓకే, ఫోన్లు కొట్టేసి అలవాటైంది మేడం, ఉదయ్ ఫోన్ కొట్టేసింది అంటారు.
కూడా తెలుసా, చాలా మంది పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారండి, చాలా మందికి వాళ్ళకి హోటల్కి వెళ్ళి స్పూన్స్ కొట్టే అలవాటు ఉంటుంది తెలుసా? తెలుసా మీకు ఇది తెలుసా?
అవునవును, విన్నాను నేను కూడా.
చాలా మందిని విన్నాను, విన్నారు కదా. పెద్ద పెద్ద ఆడా మగా నేను తేడా లేదు, వాళ్ళకి హోటల్కి వెళ్ళి ఆ స్పూను ఫోర్కు దొంగలాడితే కానీ వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. సో కొంతమందికి ఒకటి ఉంటాయి, మరి ఏమికి అలవాటు ఉందా లేదా అన్నది మనకు తెలియదు. మరి ఇప్పటిదాకా అన్ని ఫోన్లు తీసేస్తున్నది చూస్తే మరి మేబీ
అవును, ఫోన్ దొంగతనం చేయటం, ఆ రికార్డులన్నీ.
ఇంట్రెస్ట్ ఏమో అలా.
కళ్యాణ్ గారు, నేను ఇప్పుడు మన ఇంటర్వ్యూలో కావచ్చు, బయట చాలామంది అడుగుతున్నారు, అండ్ మన ఇంటర్వ్యూల కింద మెసేజ్లు కూడా సామాన్య జనం సేవ్ రాజ్ తరుణ్ రిప్లైస్ ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు రాజ్ తరుణ్ ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు స్పందిస్తాడు, ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు, ఇదే మేడం ఎప్పుడు వస్తాడు అంటారు?
అంటే ప్రజలందరూ సేవ్ రాజ్ తరుణ్ అనే క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారనే చెప్పాలి. ఒక విధంగా ఒక క్యాంపెయిన్ నడుస్తుంది బయట.
కళ్యాణ్ గారు మీరే సేవ్ చేయాలంటున్నారు.
ఆ మళ్ళీ నన్ను అడుగుతున్నారు, మేడం మీరు మీరు ఇన్స్టాగ్రామ్లో నేను మెసేజ్ చూపిస్తే నిన్న కూడా ఒక ఆయన పెట్టాడు, మూడో తారీఖున వెళ్ళి ఆమె పెట్టిందండి, వెళ్ళి అక్కడ జీ తెలుగులో డేట్లతో సహా జీ తెలుగులో మాట్లాడింది. సెవెంత్నేమో అక్కడికి వెళ్ళింది, ఎక్కడికి ముంబై.
ఇవన్నీ డేట్లతో సహా పెట్టాడు ఒక అబ్బాయి. పెట్టి ఇలాంటివన్నీ చేస్తున్న ఈ అమ్మాయి ఫేక్, ఇవన్నీ ఈ అమ్మాయి తప్పులు చేస్తుంది అని చెప్పి మాట్లాడుతూ అన్ని రాసి పెట్టాడు. ఇప్పుడంతా మనకి చెప్పుకో వాళ్ళు ఇంకోసారి చేయొచ్చు, ఇంకోసారి చూపిస్తావని.
ఓకే.
సో అవన్నీ పెట్టి అబ్బాయి చెప్పి ఈ అమ్మాయి కరెక్ట్ కాదు, ఈ అమ్మాయి నుంచి కాపాడండి, ఎవరు చూసినా ఇదే మాట మొత్తం రాసి సేవ్ రాస్తారు. కళ్యాణి గారు మీరు సపోర్ట్ చేయండి. ఎస్ మేము సపోర్ట్ చేస్తాం, కానీ రాస్తారు ఇంకంటూ ఏదో సినిమా ప్రమోషన్స్ అవి ఇవి ఉన్నాయనో ఏదో పని మీదో లేకపోతే ఈ అమ్మాయి ఎందుకు అవన్నీ ఇవన్నీ రావట్లేదు. నిన్న మొన్న ఏదో టీవీలో చూసా, అదే అజీ తెలుగులో, నేను అందరితో కలిసి ఉన్నాను, రాస్తారని కూడా నాతోనే వస్తే మీరు అందరు షాక్ అయిపోయి కంగ్రాట్స్ చెప్తారా అని ఏదో అడిగింది ఆమె. అబ్బాయి వస్తాడో రాడో, ఈ అమ్మాయి వస్తుందో, అది మనకు సంతోషమే. వాళ్ళు ఏం పడితే మంచిగా ఉంటే ఎవరు వద్దంటారు సార్? కొట్టుకోవడాలు, అమ్మాయి మీద నిందలేయడం, లేనిపోని తలనొప్పులు చేస్తే కదా బాధ, అందరి మీద లేనిపోని ఫాల్స్ వేస్తే కదా మా బాధపడేది ఎవరైనా. అమ్మాయి వెళ్ళి నిజంగా కలిసిపోయి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు
అంటే అట్లా ఒక డైలాగ్ వేసేస్తారంటారా లావణ్య?
ఎవరు అలా వేసి వదిలేసింది ఆమె. సరే అది ఏదేమైనా కానీ ఆ అమ్మాయికి ఏదైనా మంచి జరిగితే మనం కుళ్ళుకునే వాళ్ళు ఎవరు లేరు. తప్పుని తప్పు అని ప్రశ్నిస్తాం తప్ప ఎవరికైనా మంచి జరగాలనే కోరుకుంటాం. నీ పద్ధతి మార్చుకోనే ఫస్ట్ నుంచి చెప్తున్నాం. నీ బిహేవియర్ మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, నీ తాలూకా అన్ని మార్చుకొని విధానం మార్చుకుంటే ఎవరైనా హెల్ప్ చేస్తారు నీకు. నువ్వు ఆడపిల్లలా బిహేవ్ చేయట్లేదు కాబట్టి మేము ఎవరూ చేయలేకపోతున్నాం. నువ్వు ఆడపిల్ల లేవు ఫస్ట్ నుంచి కూడా, అదే కదా నేను చెప్పింది. నువ్వు ఆ బిహేవియరే బాగాలేదు కాబట్టి మేము ముందు సపోర్ట్ చేసిన వాళ్ళు వెనక్కి వచ్చేసావంటే దాని అర్థం ఏంటి? సో నీ పద్ధతి బాగాలేదు, సో అది మార్చుకోవాలి కదా. నువ్వు అది మార్చుకోకుండా నేను సాధిస్తా, నా పంతాన్ని నేను చూపిస్తా అంటే
ఇప్పుడు ఆమె గురించి పూర్తి హిస్టరీ రాస్తున్న నోటి నుంచి వినాలని
వినాలని నాకు ఉంది. ఖచ్చితంగా రాస్తాను, నాకు తెలిసి నేనైతే కాంటాక్ట్ చేసే పనిలో ఉన్నా, చేస్తున్నా. ఆ తొందరలోనే వస్తాడు, ఎప్పుడు వస్తాడు అనేది మొన్న కూడా చెప్పాను నేను, నేను అదే పనిలో ఉన్నా.
కదా అంటున్నారు, ఒకటి రెండు రోజుల్లోనే, ఈ వారంలో ఈ వారంలో అయిపోద్ది అంటారా?
గుడ్ న్యూస్ చెప్తానండి, రెండు మూడు రోజులు ఈ వారంలో అయిపోవాలని అనుకున్నాను. అయిపోతే నేనే చేస్తాను ఇంటర్వ్యూ, మీరు ఖచ్చితంగా చూస్తారు. రాస్తారు నోటి వెంట అన్ని నిజాలు చెప్పిద్దాం, అన్ని క్వశ్చన్స్ అడుగుదాం. మీ క్వశ్చన్స్ కూడా మాకు రాసి పంపించండి. ఒకవేళ రాస్తాడు మా ఇంటర్వ్యూకి వస్తే ఏ క్వశ్చన్స్ అడగాలి, ఏ దానికి సమాధానం కావాలి, మీరు ఈ ఇంటర్వ్యూ కింద రాసి పంపించండి.
ఓకే
ManamTv ఇప్పుడు ఎలా ఎలా అయితే మేమిద్దరం మాట్లాడుతున్నాం దాని కింద పెడితే మేము కూడా ఆ క్వశ్చన్స్ జోడించి ఆడియన్స్ ఇవి అడుగుతున్నారు, మీ ఫ్యాన్స్ ఇవి అడుగుతున్నారు, నేనే అడుగుతాను, మీరు ప్లీజ్. నేనైతే ప్రయత్నం చేస్తున్నా, ఒక త్రీ ఫోర్ డేస్లో చేద్దాం ఇంటర్వ్యూ, ట్రై చేస్తున్నాను నేను.
ఓకే చూద్దాం మేడం, నెక్స్ట్ రిప్లైస్ ఏమొస్తాయి, ఆయన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాలనేది కూడా కరెక్ట్ మనం కరెక్ట్ పాయింట్ అడుగుదాం, ప్రజలు ఏమనుకుంటున్నారో.
అదే అవును, ప్రజలు క్లారిటీ ఇద్దాం first.
Yes, thank you very much.